ప్రియమైన స్నేహితులకు నమస్కారం. నేను మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ అద్దం. రచన నాదెల్ల అనూరాధ. సూర్యుడు లోకబాంధవుడు కదూ. చుట్టూ ఉన్న లోకంతో తన బాంధవ్యాన్ని మరింత స్పష్టంగా ప్రదర్శిస్తున్నాడు. వేసవి ఎండ చురచురలాడుతోంది. ఆధార్ కార్డు కోసం నిలుచున్న సావిత్రికి అసహనంగా ఉంది. చుట్టూ రణగుణధ్వనులతో నిరంతరాయంగా కదులుతున్న ట్రాఫిక్. క్యూలో నిలబడిన వాళ్ళందరూ ఏవేవో మాటల మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వెనక నిలుచున్న వాళ్ళ మాటలు వద్దన్నా చెవున పడుతూనే ఉన్నాయి. వదినా, ఇది విన్నావా? సుందరమ్మకి కూతురికి చెడిందట. ఇక పుట్టింటికి తనకి రుణం తీరిపోయిందని వెళ్ళిపోయిందట ఆ పిల్ల. ఏమొచ్చిందట? విసుక్కుందా వదినగారు. పెద్దవాళ్ళం అయిపోయాం, మేము ఎట్లా బ్రతుకుతున్నామో పట్టించుకునే వాళ్ళెవ్వరూ లేరు. పండక్కి పబ్బాలకి వచ్చి ఇచ్చింది పట్టుకెళ్ళడమే గాని నాలుగు రోజులు అమ్మా నాన్నలకి వండి పెడదామని కూడా లేదు అని విసుక్కుందట సుందరమ్మ. కూతురు వచ్చినప్పుడల్లా ఇది కావాలి అది కావాలి అంటూ కోరుకోవడమే కానీ తల్లి చేతిలో ఒక్క పండైనా పెట్టదుట ఆ కూతురు. అల్లుడు ఎటైనా ఊరు వెళ్ళాలంటే పిల్లల్ని ఇక్కడ తల్లి దగ్గర వదిలి వెళ్ళిపోతుందట. సుందరమ్మ చేసి చేసి విసిగిపోయింది. కూతుర్ని ముఖానే అడిగేసిందట. అవునులే, తల్లి పిల్లల బంధానికి కూడా చెడ్డ రోజులు వచ్చి పడ్డాయి. పెద్దలంటే ఒక గౌరవమా, ఒక ప్రేమ. కన్నందుకు జీవితాంతం తమ కోసం ఏదో ఒకటి చెయ్యాలనే పిల్లలు ఆశిస్తున్నారు. మీరు మాత్రం మాకేం ఒరగబెడుతున్నారని పెద్దలు నిలేస్తున్నారు. సావిత్రి నిర్లిప్తంగా వింటోంది ఈ కబుర్లు. ఎందుకు వీళ్ళకి కంఠశోష, ఈ కాలానికి ఎవరికి ఎవరులే అనుకుంది. అవునులే, పిల్లలు పెద్దయి మనకు ఆధారం అవుతారనుకుంటాం. అంతా ఉట్టిదే, ఎవరి గూడు వాళ్ళదే. ఈ ఆధార్ కార్డు ఏం ఒరగబెడుతుందో మనకి. మనుషుల మధ్య బంధాలే నిలవడం లేదు. ఇక ఈ ఆధార్ కార్డు ముక్కలను అమ్ముకోవాలి కాబోలు నిష్ఠూరంగా అంది మరో వయసు మళ్ళిన ఆవిడ. సావిత్రి ఆమె వంతు వచ్చి ఫోటో హడావుడి అయ్యే వరకు అలా నిలుచునే ఉంది. ఫోటోలు, వేలిముద్రలు ఒక పట్టాన స్పష్టంగా రావట్లేదు. మళ్ళీ మళ్ళీ తుడిచిన అద్దాన్నే తుడుస్తున్నాడా కుర్రాడు. ఆ చేతిగుడ్డ మురికి పట్టిపోయింది. తన లోపలికి చాలా ముద్రలనే ఇముడ్చుకున్నట్లుంది. తుడిచిన ప్రతిసారి మరింత అస్పష్టమైపోతున్నాయి ముద్రలు. అద్దం చూసినప్పుడల్లా పుట్టింట్లో తండ్రి తన మీద కోపగించుకున్న ఒకే ఒక సందర్భం జ్ఞాపకం వస్తూ ఉంటుంది సావిత్రికి. అద్దం అంటే సావిత్రికి చాలా ప్రేమ. చిన్నప్పుడు అద్దంలో తనని తను చూసుకుని మురిసిపోతూ ఉండేది. అద్దం ఎప్పుడూ తళతళలాడుతూ ఉండాలని, దానిలో తన ప్రతిబింబం మరింత మెరిసిపోతూ ఉండాలని అనుకునేది. ఒంటి గంట అయిపోయింది. సావిత్రి పని బయటపడేసరికి ప్రక్క వీధిలో ఉన్న చెల్లెలు వసంతని ఒక మాటు కలవాలని అనుకుంది. వేసవి సెలవులు ఇచ్చే ఉంటారు ఈ పాటికి, పిల్లలతో పాటు వసంత కూడా ఇంట్లోనే ఉంటుంది అనుకుంటూ ఆమె ఇంటికేసి నడిచింది. చెల్లెల కూతురు సుజని తలుపు తీసింది. లోపలికి రాదొడ్డమ్మా అంటూ ఆహ్వానించింది. కూర్చుని చుట్టూ కలయి చూసింది సావిత్రి. సుజని తమ్ముడితో చదరంగం ఆడుతున్నట్లుంది. అమ్మ ఏం చేస్తోంది? అమ్మ లేదు, అర్జెంటు పని ఉందని వెళ్ళింది, మంచినీళ్ళు ఇస్తూ చెప్పింది సుజని. మీ అమ్మకి సెలవులు ఇవ్వలేదు ఇంకా? ఎంసెట్ అయ్యే వరకు అమ్మకు సెలవులు లేవు. సరే, నేనొచ్చినట్టు చెప్పు అంటూ లేచింది. చాలా రోజులైందనే కాదు, ఇంకో విషయం అడగాలనే వచ్చింది, కుదరనేలేదు. మూడవుతుంటే ఇల్లు చేరిన వసంతకి ఎదురెళ్ళి సావిత్రి రాక గురించి చెప్పింది సుజని. భోజనం అయిందనిపించి కాసేపు అలసటగా మంచం మీద ఒరిగింది. అక్క వచ్చి వెళ్ళిందని తెలిసి ఆమె ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. తల్లి లేని పిల్లలని తన తండ్రి కూతుళ్ళిద్దరినీ గారంగా పెంచుకున్నాడు. సావిత్రికి చదువు మీద శ్రద్ధ లేదు. ఇంటర్మీడియట్లో చేరాక ఒక సంవత్సరం చదివి తన వల్ల కాదని మానేసి ఇంట్లో కూర్చుంది. చదువు మానేసిన పెద్ద కూతుర్ని నచ్చజెప్పి మళ్ళీ చదువులో పెట్టే ప్రయత్నం చేశాడాయన. కానీ సావిత్రి ససేమిరా అనేసింది. రోజంతా ఊరికే కబుర్లతో కాలక్షేపం చేస్తున్న కూతుర్ను చూసి చదువు కాకపోయినా మరేదైనా నేర్చుకోమని చెప్పి చెప్పి ఫలితం లేకపోవడంతో ఇంక పెళ్లి చేసేయడం ఒక్కటే దారి అని ఆలోచించారాయన. చలాకీగా ఉండే సావిత్రి చుట్టుపక్కల అందరినీ అయస్కాంతంలా ఆకర్షిస్తూ ఉండేది. మిగిలిన పనులు చెల్లెలికి అప్పగించి అద్దాన్ని, డ్రెస్సింగ్ టేబుల్ని మాత్రం తాను శుభ్రంగా పెట్టుకునేది సావిత్రి. ఆ వస్తువు కేవలం తనది, దాని బాధ్యత కేవలం తనది మాత్రమే అన్నట్లు చూసుకునేది. తండ్రి తెచ్చిన పెళ్లి సంబంధం నచ్చలేదని తిరగ్గొట్టింది సావిత్రి. చెప్పా చెయ్యకుండా ఒకరోజు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్న నారాయణరావుని పెళ్లి చేసుకొచ్చిన కూతుర్ని చూసి నిశ్చేష్టుడయ్యాడాయన. మనసుకు పెద్ద గాయమే అయింది.
ఆ సంఘటన నుండి తేరుకోలేకపోయాడు బ్రతికున్నన్నాళ్ళు. సావిత్రి కూడా ఆయన ముందుకు వచ్చేందుకు మళ్ళీ ప్రయత్నించలేదు. వసంత మాత్రం తండ్రిని కంటికి రెప్పలా చూసుకుంటూ పట్టుదలగా చదువుకుని ఉద్యోగస్తురాలైంది. ఉద్యోగరీత్యా సావిత్రి ఉంటున్న ఊరికి రావడంతో దూరమైన బంధాలు ముడిపడతాయని ఆశపడింది వసంత. తండ్రి కాలంతో పాటు వెళ్ళిపోయాడు. రక్త సంబంధం అనుకుందుకు అక్క ఉంది. కానీ సావిత్రి వైఖరి వసంతని దూరంగా నిలబెడుతూ ఉంది. నారాయణరావు కొంతకాలం వ్యాపారాన్ని సీరియస్గానే చేశాడు. రాను రాను కొంత అలసత్వం, కొన్ని వ్యసనాలు అతని జీవితాన్ని గాడిలోంచి బయటకు తోసేశాయి. వ్యాపారం మెల్లిగా వెనకబడింది. చేతికి అంది వస్తాడనుకున్న కొడుకు వెంకటేష్ చదువు మధ్యలో చతికిలబడిపోయింది. దానికి కారణం ఏంటో, తన కొడుకు పాత్ర ఎంతవరకో మాత్రం అతను పట్టించుకోలేదు. వసంత ఆలోచనలు చాలాసేపు సావిత్రి చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు తన భర్తకి ఆఫీసు నుండి వస్తుండగా దారిలో చిన్న యాక్సిడెంట్ అవడం, అతన్ని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్లడం, తమని రోడ్డు మీద చూసి వెనుకే వెంకటేషు ఆసుపత్రికి రావడం, ఆ క్షణాన తనకు చేతనైన సాయం తాను చేశాడు. తన తప్పు లేకుండానే ర్యాగింగ్ కేసులో కాలేజీ నుండి సస్పెండ్ అయి ఉండడం వెంకటేష్ని ఎంతగా కృంగతీసిందో అర్థమైంది. సావిత్రి నోటికి భయపడే వసంత, ప్రభాకర్ ప్రేక్షకులుగా ఉండిపోయారు ఇన్నాళ్ళు. ఈరోజు కాలేజీ ప్రస్తావన ఎత్తితే తండ్రి చదివింది చాల్లే అని తేలిగ్గా అంటున్నాడని చిన్నబుచ్చుకున్న ముఖంతో చెబుతున్న వెంకటేష్ భుజం తట్టారు వసంత, ఆమె భర్త. ఇంకా తమకేమీ పట్టనట్లు ఉండలేకపోయారా దంపతులు. దాని పర్యవసానం వసంతకు తెలుసు. అయినా సిద్ధపడింది. దాదాపు ఐదారేళ్ల క్రితం స్కూల్లో క్రికెట్ ఆడుతూ వెంకటేష్ చెయ్యి విరక్కొట్టుకున్నప్పుడు సావిత్రి భర్త కొడుకుని ఆసుపత్రికి తీసుకువెళ్ళవలసింది పోయి కోపంతో నాలుగు కేకలు వేసి వెళ్ళిపోయాడు. సావిత్రి హైరానా పడుతుంటే వసంత ఆమె భర్త వెంటనే ఆసుపత్రికి పరిగెత్తారు పిల్లవాడిని తీసుకుని. ఆ తర్వాత సావిత్రి ఆమె భర్త కృతజ్ఞత సంగతేమో కానీ వసంత కుటుంబాన్ని మరింత దూరం పెట్టారు. తాము చేసిన అపరాధం ఏమిటో ఈనాటికే అర్థం కాలేదు వసంతకు. ఒక్కసారి అక్క ఇంటికెళ్ళి తీరిగ్గా మనసు విప్పి మాట్లాడాలి అనుకుంది. ఎప్పటి నుండో వాయిదా వేస్తూ వస్తోంది. ఇక ఆలస్యం చెయ్యకూడదు అనుకుంది. కాలనీకి ఒక ప్రక్కగా ఉన్న ఇల్లు కావడంతో చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. నిర్మాణంలో ఉన్న ఇళ్ళు అక్కడొకటి అక్కడొకటి ఉండడంతో అంతా నిశ్శబ్దంగా ఉంది. స్తబ్దుగా ఉన్న పరిసరాల్లో చిరుచీకట్లు చిక్కనవుతున్న ఆ సమయంలో సావిత్రి ఇంటి ముందుకొచ్చి తలుపు కొట్టాలా వద్దా అన్నట్లు ఉండిపోయింది వసంత. లోపల నుండి పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి. సావిత్రితో పాటు ఆమె కూతురు సునీత గొంతు కూడా వినిపిస్తోంది. పరీక్షలయ్యాక నేను చంద్ర ఆంటీ దగ్గర చీరల మీద అద్దకం, పెయింటింగు క్లాసులకు వెళతాను. నేను సొంతంగా వ్యాపారం పెట్టాలి. చదువుకుంటే డిగ్రీ చదివిస్తాం, లేకపోతే పెళ్లి చేసేస్తాం, అంతే. ఇంకా ఆ పెయింటింగులు వ్యాపారాలు వగైరాలన్నీ పెళ్ళయ్యాక నేర్చుకో, ఏమైనా చేసుకో. సావిత్రి గొంతు కంగుమంటోంది. సంశయంగానే తలుపు కొట్టింది వసంత. తలుపు తీసిన సునీత పిన్ని అంటూ ఆనందంతో కేరింత కొట్టి, లోపలికి రా పిన్ని, ఎన్నాళ్ళయిందో నువ్వొచ్చి అంటూ ఆహ్వానించింది. చెల్లెల్ని చూస్తూనే సావిత్రి ముఖం చిట్లించింది. ఏమిటో విశేషం? అక్క గొంతులో భావం అర్థమైనా ఏమీ పట్టించుకోకుండా ఊరికేనే అక్క, చాలా రోజులైంది కదా అని కూర్చుంటూ చెప్పింది. పిన్ని నువ్వు చెప్పు, ఈ సంవత్సరం పరీక్షలు అయిపోయాక చదువులో బ్రేక్ తీసుకుని ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నేర్చుకుని నా కాళ్ల మీద నేను నిలబడాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆదివారాలు సెలవు రోజులు నేర్చుకునేందుకు వెళుతున్నాను. నాకు భలేగా నచ్చింది ఆ పని. ఆ తర్వాత నెమ్మదిగా పై చదువులు చదువుతాను. ఇలా చెబితే అమ్మ కాదంటోంది, నువ్వు చెప్పు పిన్ని అంటూనే నాలిక కరుచుకుంది. ఆమెకు తెలుసు తల్లి పిన్నిని ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటుంది. పిన్ని మాటలు కొట్టి పడేస్తుంది. తనేమో ఇప్పుడు పిన్నిని అనవసరంగా ఇందులో ఇరికించింది. పక్కకు వెళ్ళి కూర్చుని పిన్ని చేతిని తన చేతిలోకి తీసుకుంది మన్నించమన్నట్లు. నీకు కూడా ఆవిడ సలహానే కావాల్సి వచ్చిందా? సావిత్రి మాటల్లో నిరసన. సావిత్రి భర్త తీరుతోనే సమాధాన పడలేక సతమతమవుతుంటే కొడుకు సమస్య ఎదురొచ్చింది. ఏదో ఒక అసంతృప్తి అనుభవిస్తూనే ఉండేది. చెల్లెలి జీవితాన్ని చూసినప్పుడల్లా ఎవరి విషయాల పట్ల ఆసక్తి లేనట్లుండే సావిత్రి చెల్లెలి విషయం దగ్గర అసూయని అదుపు చేసుకోలేకపోయేది. తన సంసారం ఇలా తయారైందే అన్న అసహనం ఆమెను నిలవనిచ్చేది కాదు. ఇప్పుడిక కూతురి మాటలకి మరింత విసుక్కుంది. అక్కా, కాలేజీలో కాస్త పని ఒత్తిడి ఉండి నిన్ను కలవాలనుకుంటూనే రెండు రోజులు ఆలస్యమైంది. వెంకటేషు అనుకోకుండా ఆ రోజు కనిపించాడు. ఆమె మాటలు పూర్తి కాకుండానే సావిత్రి అందుకుంది.
నాలుగు నెలలుగా వాడు కాలేజీ ముఖం చూడక ఇంట్లో పడి ఉన్నాడు. విషయం ఏమిటో కనుక్కుని వాణ్ణి కాలేజీకి పంపమంటే మీ బావ వినలేదు. ఇన్నాళ్ల బట్టి నాలుగు రోజులుగా పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తుంటే విషయం తెలుసుకోలేకపోయాను. ఏమిటని నిలదీస్తే చెప్పాడు, నువ్వు ప్రభాకరం వెళ్ళి కాలేజీలో మాట్లాడి వచ్చారట కదా. నాకు మాట మాత్రంగా చెప్పాలని కూడా నీకు తోచలేదు. నా సంసారం విషయంలో కలగజేసుకోవడం మాత్రం తెలుసు. కాస్త గట్టిగానే అడిగింది. తల్లి మాటలు నచ్చక టీ పెట్టే నెపంతో వంటింటిలోకి వెళ్ళింది సునీత. చెల్లెలు ఏం చెబుతుందో కూడా తనకు అవసరం లేదన్నట్లు సావిత్రి తన ధోరణిలో తను కొనసాగించింది. నువ్వు తెలివైందానివి మరి. నాన్న నిన్ను చదివించారు చక్కగా. పొరుగిళ్లల్లో వ్యవహారాలు చక్కబెట్టే అంత దానివయ్యావు. నీకంటే పెద్దదాన్నన్న గౌరవం ఏమైనా ఉందా? కొడుకు చదువు మళ్ళీ గాడిలో పడిందని ఒక ప్రక్క సావిత్రి మనసులో తృప్తిగానే ఉంది. కానీ చెల్లెల జోక్యం ఆమెకు నచ్చలేదు. చెల్లెలు తన జీవితం చూసి జాలిపడే స్థితిలో తను తన సంసారం ఉన్నాయన్న భావం ఆమెలో న్యూనతను కలుగజేస్తోంది. అక్క ఏదో చెబుదామనుకున్న వసంత ఏమీ మాట్లాడలేకపోయింది. అక్క చేస్తున్న అభియోగాలకి తను ఎంత దగ్గరగా రావాలని ప్రయత్నం చేస్తున్నా సాధ్యం అవడం లేదు. పిన్ని టీ తీసుకో, అమ్మా నువ్వు కూడా తీసుకో. చేసిన మంచి పనికి కూడా నువ్వు ఇలా సాధించడం బావులేదమ్మా. అన్నయ్య కాలేజీకి వెళితే పిన్నికి వచ్చే లాభం ఏమీ లేదు కదా. కూతురు మాటలకి చురుక్కున చూసింది సావిత్రి. చాల్లే, నువ్వు నేర్చావు, నాకు చెప్పేంత దానివయ్యావు. మెల్లిగా తనను తాను కూడదీసుకుంది వసంత. టీ తాగుతూ సునీతతో మాటల్లో పడింది. పిన్ని, మీ స్టూడెంట్ ఆదర్శ్ మీద ఏదో బెట్టింగ్ గురించి గొడవ వచ్చిందట కదా. మురళీ వాళ్ళంతా అరెస్ట్ అయ్యారని చెప్పుకున్నారు. నువ్వు వెళ్ళి మాట్లాడి ఆ గొడవ నుంచి ఆదర్శని విడిపించావని మా క్లాసులో అందరూ చెప్పుకున్నారు. ఆ గొడవతో ఆదర్శ్కి ఏమీ సంబంధం లేదు. రోజు సాయంత్రాలు కబుర్లు చెప్పుకుందుకు ఆదర్శ వాళ్ళ తాతయ్య, మురళి వాళ్ళ తాతయ్య కోసం వాళ్ళ ఇంటికి వెళ్తాడట. ఆయన తిరిగి రావటం ఆలస్యం అయిందని పిలుచుకు వెళ్లేందుకు ఆదర్శ్ అక్కడికి వెళ్ళాడట. ఆ సమయంలో మురళి వాడి స్నేహితులు టీవీలో క్రికెట్ చూస్తూ మొబైల్ ఫోన్లో ఏవో సందేశాలు పంపుకుంటుంటే అర్థం కాక చూస్తూ కూర్చున్నాడట. ఆ విషయం ఏమిటని వాళ్ళ తాతయ్యని అడిగాడట కూడా. ఆ రాత్రి వాళ్లతో పాటు కాసేపు అక్కడ ఉన్నాడు కనుక ఆదర్శను కూడా అరెస్టు చేశారని ప్రచారం చేశారు. మురళి వాళ్ళంతా అప్పుడే బెయిల్ మీద బయటకు వచ్చారులే. పక్కనే కూర్చుని వాళ్ళ మాటలు వింటోంది సావిత్రి. ఆమెకు ఆశ్చర్యం వేసింది. తనకి ఇంటి విషయాలు తప్పించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి పట్టనే పట్టదు అనుకునేది ఎన్నాళ్ళు. కానీ కొడుకు ఏదో సమస్యలో ఇరుక్కున్నాడని తెలిసినప్పుడు భర్త పట్టించుకోలేదనే గొడవ పెట్టుకుంది. కానీ తనంత తానుగా ఏదైనా చేద్దామని తానైనా పూనుకుని సమస్యని పరిష్కరించుకోవాలని అనుకోలేదు. ఇంట్లో కంటికెదురుగా కనిపిస్తున్న కొడుకుని చూస్తూ భర్త బాధ్యతారాహిత్యాన్ని గురించి మాత్రమే తాను ఆలోచించింది. ఇప్పుడు కూతురు ఏమంది? పిన్ని మంచి పని చేస్తే అభినందించవేం అని అడుగుతోంది కదూ. చిన్నపిల్ల అది గ్రహించుకున్న విషయం తాను గ్రహించుకోలేకపోయిందా? బయట వెలుతురు బాగా తగ్గి చీకటి పడుతూ ఉండడంతో సునీత లేచి లైటు వేసింది. సావిత్రి చెల్లెలి వైపు సాలోచనగా చూచింది. అప్పుడే కాలేజీ నుండి వచ్చిందేమో వసంత ముఖం అలసటగా ఉంది. పొద్దున్నెప్పుడో ఇంటిని పిల్లల్ని సర్దుకుని ఉద్యోగానికి పరిగెత్తుతుంది. చాలా ఏళ్ల తర్వాత చిన్ననాటి చెల్లెలు మెదిలింది మనసులో. తనతో పాటు ఒకే ఇంట్లో పుట్టి పెరిగిన చెల్లెలు తల్లి పోయేనాటికి తనకైనా కాస్త ఊహ తెలుసునేమో కానీ వసంత చాలా చిన్నపిల్ల అప్పుడు. తల్లి కోసం బెంగపడి జ్వరం తెచ్చుకుంటే తండ్రితో పాటు తాను రాత్రులు మేలుకుని చెల్లెల్ని కనిపెట్టుకుని ఉండేది. ఆ రోజులు ఏమైపోయాయి? సావిత్రి మనసు ఆర్ద్రమైంది. తనని చిన్నబుచ్చేందుకే చెల్లెలు తన విషయాల్లో కలుగజేసుకుంటోందని అనుకునేది. కానీ తోటి మనిషి కోసం తాపత్రయపడుతోంది. ఈ తాపత్రయాలు ఎవరికీ లేనినాడు ఏమవుతుంది ఈ సమాజం? సావిత్రి రెండు రోజుల క్రితం ఆధార్ కార్డు కోసం తాను క్యూలో నిలబడినప్పుడు విన్న మాటలు స్ఫురణకు వచ్చాయి. మనుషుల మధ్య సంబంధాలు మృగ్యమైపోతున్నాయని కదూ వాళ్ళు చెప్పుకుంటున్నది. అంతేనా? లోకంలో తనలాంటి వాళ్లే ఎక్కువ అవుతున్నట్లున్నారు. ఆ ఫోటోలు తీసే కుర్రాడు అద్దాన్ని మళ్ళీ మళ్ళీ ఆ మురికిగుడ్డతో తుడవడం కూడా ఆమె కంటి ముందు కదిలింది. అలాంటి అద్దంలో స్పష్టమైన బొమ్మలు రమ్మంటే ఎలా వస్తాయి? సావిత్రికి చిత్రంగా తోచింది. రోజు తనకి తాను సంతృప్తికరంగా కనిపించే వరకు ఇంట్లో అద్దాన్ని తుడుస్తూనే ఉంటుంది. మరి తన మనసనే అద్దాన్ని ఎప్పుడూ శుభ్రం చేసుకోవాలన్న ఆలోచన రానేలేదు. స్నేహితులు, ఈ అద్దం కథ ఆకాశవాణి రెండు వేల పద్నాలుగు మరియు కౌముది వెబ్ మ్యాగజైన్లో ఏప్రిల్ రెండు వేల పదిహేను సంచికల్లో ప్రచురింపబడ్డాయండి. కథ చాలా బాగుంది కదా. మరి కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవా మరి.